సంక్రాంతికి ప్రతి తెలుగింట్లోనూ రమణగాడి పేరే వినిపిస్తోంది. పెద్ద పండక్కి రిలీజ్ అయిన పెద్ద సినిమా ఇదే కావటంతో భారీ వసూళ్లతో దూసుకుపోతోంది గుంటూరు కారం. తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, ఓవర్సీస్ లోనూ తన మార్కెట్ స్టామినాని మరోసారి ప్రూవ్ చేసుకున్నారు సూపర్ స్టార్.
సంక్రాంతి సందడిని ముందే తీసుకొస్తూ జనవరి 12న ప్రేక్షకుల ముందుకొచ్చింది గుంటూరు కారం. మహేష్ త్రివిక్రమ్ కాంబినేషన్ మీద ఉన్న అంచనాలతో తొలి రోజు రికార్డు వసూళ్లను సాధించింది ఈ సినిమా. డే 1 94 కోట్లతో మహేష్ కెరీర్ బెస్ట్ ఓపెనర్గా రికార్డ్ క్రియేట్ చేసింది. రెండో రోజు వేరే సినిమాలు రిలీజైనా మహేష్ జోరు మాత్రం తగ్గలేదు. తెలుగు రాష్ట్రాలతో పాటు ఓవర్సీస్లో కూడా భారీ వసూళ్లను సాధిస్తూ దూసుకుపోతోంది గుంటూరు కారం. రీజనల్ మూవీగానే రిలీజైన గుంటూరు కారం రెండో రోజు 100 కోట్ల మార్క్ని క్రాస్ చేసింది. 127 కోట్లు వసూలు చేయడమే కాకుండా అన్బీటబుల్ రికార్డ్ని సెట్ చేసింది. మూడో రోజుకు 150 కోట్ల మార్కును కూడా క్రాస్ చేసిన గుంటూరు కారం సంక్రాంతి బరిలో బిగ్గెస్ట్ హిట్గా నిలిచింది. పండగ సెలవులు ఇంకా వారం రోజుల పాటు ఉండడంతో ముందు ముందు గుంటూరు కారం మరిన్ని రికార్డులు క్రియేట్ చేయడం ఖాయమంటున్నారు అభిమానులు.